రైతులకు గుడ్ న్యూస్, పంట రుణాలకు వడ్డీ ఫిక్స్. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అధిక ఇంట్రెస్ట్లతో రైతుల నడ్డి విరుస్తున్న ప్రైవేట్ వ్యాపారులకు ఆగడాలను చెక్ పెట్టేందుకు సర్కార్ ప్లాన్ చేస్తుంది. వారు రైతులకు ఇచ్చే పంట రుణాలకు ఎంత వడ్డీ వసూలు చేయాలనే రేటును ప్రభుత్వం ఫిక్స్ చేయనుంది. దిశ తెలంగాణ బ్యూరో. అధిక ఇంట్రెస్ట్లతో రైతుల నడ్డి విరుస్తున్న ప్రైవేట్ వ్యాపారుల ఆగడాలకు చెక్ పెట్టేందుకు సర్కార్ ప్లాన్ చేస్తుంది. వారు రైతులకు ఇచ్చే పంట రుణాలకు ఎంత వడ్డీ వసూలు చేయాలనే రేటును ప్రభుత్వం ఫిక్స్ చేయనుంది. గతంలోనే రూపొందించిన మనీ లెండర్ యాక్టును పకడ్బందీగా అమలు చేయడంపై దృష్టి సారించింది. వడ్డీ వ్యాపారులు ఇష్టారాజ్యంగా ఇంట్రెస్ట్ వసూలు చేయకుండా రైతులకు ఉపశమనం కలిగించేలా నిర్దిష్ట మార్గదర్శకాలు రూపొందించడంపై కసరత్తు జరుగుతుంది. ప్రస్తుతం CCLA chief commissioner of land administration దగ్గర ఉన్న ఈ ఫైల్కు త్వరలో ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. ప్రభుత్వం జాతీయ గ్రామీణ బ్యాంకుల్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీలు వసూలు చేస్తున్న పంట రుణాలకు గరిష్టంగా 1.5 నుంచి 2.0 కన్నా ఎక్కువ ఉండకూడదని ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో దాదాపు 60% మంది పైగా రైతులు ప్రైవేట్ అప్పులపైనే ఆధారపడుతున్నారని, బ్యాంకుల నుంచి రుణం పుట్టకపోవడంతో ఇందుకు కారణమని రైతు సంఘాల ప్రతినిధుల అభిప్రాయం. వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సైతం మే ఫీజు రుణమాఫీ సందర్భంగా వివిధ బ్యాంకులతో పాటు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ నుంచి వివరాలు తెప్పించారు. వాటి ప్రకారం రాష్ట్రంలో దాదాపు 42 లక్షల మంది రైతులు బ్యాంకుల నుంచి రుణాలే తీసుకోలేదని తెలిపింది. ఇందుకు ఎక్కువ మంది కౌలు రైతులే కారణమని గమనిస్తుంది. పాస్బుక్లకు అర్హత లేకపోవడంతో వారికి బ్యాంకుల నుంచి అప్పు పుట్టడం లేదని, కౌలు రైతులు తీసుకున్న సాగు చేసేందుకు ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల నుంచి రుణం తీసుకోవడం మినహా వారికి మరో మార్గం లేకుండా పోయింది. అధిక వడ్డీల భారాన్ని మోయలేని పరిస్థితులను గమనంలోకి తీసుకున్న ప్రభుత్వం దిద్దుబాటు చర్యలపై ఫోకస్ పెట్టింది. ఏడాదికి 45 శాతానికి పైగానే ప్రైవేట్ వడ్డీ వ్యాపారులు వసూలు చేసే వడ్డీకి నిర్దిష్టమైన కొలమానం లేకపోవడంతో రైతుల అవసరాలకు సాకుగా తీసుకున్న ఎక్కువ ఇంట్రెస్ట్ రేటుకు అప్పులిస్తున్నారు. ఒక్కోసారి ఇది 45% సైతం దాటిపోతుందని, జాతీయ బ్యాంకులు గరిష్టంగా 7% మేర మాత్రమే వడ్డీని విధిస్తుంటే ప్రైవేట్ వ్యాపారుల వడ్డీ ఎలాంటి నియంత్రణ లేకపోవడంతో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.